హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం లేదండి, నేను పూజ ఎలా చేసుకుంటాను, అలానే పూజ చేసుకునేటప్పుడు నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో చెప్పుకుంటానండి. ఏం లేదండి, మనం పూజ చేసుకునేటప్పుడు కుందులు అయితే కిందన పెట్టేస్తూ ఉంటాం కదండి. కుందులు అయితే కిందనైతే పెట్టకూడదండి. ఏదైనా ప్లేట్ పెట్టి దానిపైన కుందును పెట్టుకోవాలండి. ప్లేట్లు లేని వాళ్ళు ఏదైనా తమలపాకు కానీ లేకపోతే మందారాకులోనైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ప్లేట్లో పెట్టుకుంటానండి. అలానే ప్లేటు పెట్టిన తర్వాత ప్లేట్లోని కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేస్తానండి. అక్షింతలను అయితే చిట్టు ముత్యాలని కూడా అంటారండి. నేనైతే అక్షింతలను అయితే వాటర్తో ఎప్పుడూ కలపనండి. నేను అక్షింతలను అయితే నెయ్యితో కలుపుకుంటానండి. వాటర్ కలిపిన అక్షింతలను అయితే ఈ రోజు కలిపిన ఈ రోజే యూజ్ చేయాలండి. రేపటి రోజుకి పనికిరావు. అలా నెయ్యితో కలుపుకుంటే మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చండి. అలానే చాలామంది దీపం వెలిగించేటప్పుడు ఫస్ట్ అయితే ఒత్తునైతే వేసేస్తారండి. ఒత్తునైతే ఎప్పుడూ వేయకండి. ముందు నూనె వేసాక ఆ తర్వాతనే ఒత్తు అయితే వేయండి. అలానే మనం ఒత్తిని వేసేటప్పుడు కొంచెం నలుపుకుంటాం కదండి. నేనైతే ఒత్తుని నలిపేటప్పుడు ఈ మంత్రాన్ని అయితే ఇలా అయితే చదువుకుంటానండి. శ్రీరాముడేసిన చెట్టు, సీతమ్మ తెంపిన పత్తి, కౌసల్య నలిపిన ఒత్తు, ఒత్తులోనున్నది వజ్రాల నలక, పత్తిలోనున్నది బంగారు నలక అని చెప్పి అయితే ఒత్తును నలుపుకొని ప్రమిదిలో పెట్టుకుంటాను. దీపం వెలిగించాక దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేసుకుంటాను. అలానే నేను దీపం అయితే ఒకటైతే తూర్పు వైపుకి, మరొకటైతే ఉత్తరం వైపుకి అయితే పెట్టుకుంటానండి. ఈ వీడియోలోని రివర్స్లో కనిపిస్తుంది. నేనైతే ఉత్తరం వైపే పెట్టుకుంటానండి. ఉత్తరం వైపు తూర్పు వైపు అయితే 3 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తు కింద చేసుకొని అయితే దీపం వెలిగించుకుంటానండి. ఉత్తరం వైపు అయితే 2 ఒత్తుల్ని ఒక ఒత్తుగా కలిపి పెట్టుకుంటానండి. అలానే నేను దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకుంటానండి. దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపే తస్యస్మహే దీపేనే సాజతే సర్వం దీపం నమోస్తుతే అని చెప్పుకుంటానండి. సంధ్యా దీపం అంటే సాయంకాలం పెట్టుకున్నప్పుడు అయితే ఈ మంత్రాన్ని అంతా చదువుకొని తర్వాత సంధ్యా దీపం నమోస్తుతే అని అయితే చెప్పుకుంటానండి. అలానే నేను దీపాన్ని అయితే అగ్గిపెట్టెతో అయితే వెలిగించనండి. నేనైతే ఏకహారతితోటే దీపాన్ని అయితే వెలిగించుకుంటానండి. ఏకహారతి వెలిగించుకోలేని వాళ్ళు అగరబత్తితోనైనా వెలిగించుకోండి, చాలా మంచిది. అలానే ఆ ఏకహారతినే నేను దేవుడికి హారతి అయితే ఇచ్చేస్తానండి. అలానే దేవుడికి మనం ప్రసాదం పెడతాం కదండి. ప్రసాదం దేవుడికి పెట్టిన తర్వాత అందులో కొంచెం ప్రసాదాన్ని ప్రమిదల్లో కూడా వేసేయాలండి. వేసిన తర్వాత దేవుడికైతే మనం కూర్చొని హారతిని అయితే ఇవ్వకూడదండి, నిల్చొని ఇవ్వాలండి దేవుడికి హారతిని. అలానే దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు దీపదూప నైవేద్యాల ఆనంద కర్పూర నీరాజనాల సమర్పయామి అని అయితే చదువుకోవాలండి. దేవుడికి దీపాన్ని హారతి అయితే చూపించుకోవాలండి. మనమైతే ఆ హారతిని అయితే తీసుకోకూడదు, మామూలుగా దండం పెట్టుకోవాలండి, అంతేనండి. అలానే నేనైతే దేవుడికి హారతి ఇచ్చేసిన తర్వాత 3 గుంజీలు అయితే తీసుకుంటానండి. 2 చెవులు పట్టుకొని, తండ్రి నేను ఏదైనా పూజ చేసేటప్పుడు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించు తండ్రి అని అయితే దేవుడిని అయితే నేను క్షమాపణ అయితే వేడుకుంటానండి. రోజు నేనైతే ఇలానే చెప్పుకుంటానండి. అలానే పూజ చేసేటప్పుడు కొన్ని మంత్రాలు కూడా చదువుకుంటానండి. నేనైతే ప్రతిరోజు ఇలానే చేసుకుంటాను. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.